సాంప్రదాయ పంటలతో విసుగెత్తిన రైతులు ఇతర ప్రత్యామ్నాయ పంటల వైపు ఆసక్తి చూపడం అనేటువంటిది జరుగుతుంది. ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుందనేటువంటి ఉద్దేశంలో అనేక రకాలైనటువంటి పంటలపైన అవగాహన పెంచుకొని రైతులు ముందుకు సాగడం అనేటువంటిది నేటి రోజుల్లో అనేక ప్రాంతాల్లో చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం అయితే ఎక్కువ మంది రైతులు మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఈ ప్రాంతాల్లో కొత్త రకాలైనటువంటి పంటలైన అగర్వుడ్ సాగు అనేటువంటిది పండుతుందో లేదో అనేటువంటి కొన్ని రకాల అనుమానాలు అయితే ఉండేవి. కానీ కొంతమంది రైతులైతే ఈ భూముల పైన ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన కల్పించుకొని వాటిని పరీక్షలు చేయించి మరి ఈ అగర్వుడ్ సాగు చేయించాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మొరిపిరాల శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతంలో ఓ రైతు సుమారు 7 ఎకరాల్లో అగర్వుడ్ సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రస్తుతం మనం అదే అక్కడే ఉన్నాం. ఇక్కడ కనిపించేటువంటి చూస్తే ఈ అగర్వుడ్ చెట్టు అనేటువంటిది 10 సంవత్సరాల వరకు ఈ పంట అనేటువంటి చేతికి వస్తుందని రైతులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతవరకు అయితే ఈ ప్రాంతాల్లో తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానీ ఈ ప్రాంతాల్లో అయితే ఇప్పటి వరకు దీని సాగు అయితే వచ్చింది లేదు. కానీ ఈ సాగు చేసేటువంటి రైతులైతే ప్రస్తుతం ఇక్కడ ఈ సాగు చేయడం వల్ల లాభాలు అనేటువంటివి ఎక్కువ వస్తాయని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అగర్వుడ్ సాగుకు నేలలు ఏ విధంగా అనుకూలంగా ఉండాలి, ఎలా ఉంటే ఎక్కువ దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుందని వీటిని పరీక్షలు చేయించడం జరుగుతుంది. ఈ చేయించినటువంటి క్రమంలో ఇక్కడ నేల కూడా ఇక్కడ పండుతుందనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ సుమారుగా కొన్ని వందల చెట్లు అనేటువంటి పెట్టారు. ఒక్కో చెట్టుకు సుమారు 1500 రూపాయలు వెచ్చించినట్లు ఇక్కడ రైతులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఏమైనప్పటికీ కూడా ఈ అగర్వుడ్ అనేటువంటి సుగంధ ద్రవ్యాల వినియోగంలో వీటి ఉపయోగం అనేటువంటిది ఎక్కువగా ఉండడం అనేటువంటిది జరుగుతున్న క్రమంలో ఈ సాగు చేస్తే బాగా లాభాలు ఉంటుందనేటువంటి ఉద్దేశంతోనైతే రైతులు చేశారు. రైతులు కూడా వీటి లాభాలు అందుకోవాలనేటువంటి ఉద్దేశంతో అనేక మంది కూడా ఎదురు చూస్తున్నారు. ఈ సాగు చేసినట్లయితే ఈ రైతును చూసి ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా సాగు చేయాలనుకుంటున్నారు. ఒక్కొక్క దానికి అంటే సుమారుగా ఒక్కో కేజీకి కనీసం 2 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా ఉంటుందని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ చెట్టు అనేటువంటి కాండం సుమారుగా ఒక పరిమాణం అనేటువంటిది కూడా భారీగా వస్తుందనేది కూడా ఈ రైతులు ఇక్కడ వారు చెబుతున్నారు. ఇలాంటి క్రమంలో ఈ యొక్క చెట్ల పట్ల మాత్రం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి, అంటే ఒక సాధారణంగా ఏ పంటలు అయితే పండిస్తారో ఆ పంటలకు కాకుండా వీటికి పైన ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి వాటి యొక్క మొక్క పరిమాణం కూడా భారీగా పెరిగే విధంగా ఎప్పటికప్పుడు కూడా నీటిని అందిస్తూ వీటిని సాగు చేయాలని రైతులు ఆలోచన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ నేలల స్వభావం అయితే ఈ ప్రాంతాల్లో పండుతుంది, బాగానే ఉంటుంది అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ చెట్లను కూడా సైంటిస్టులతోటి ప్రత్యేకంగా పరీక్షలు చేయించి కూడా ఇక్కడ రైతులు లక్షలాది రూపాయల పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఏం జరుగుతుందో తెలియదు కానీ అన్ని రకాల ఈ అగర్వుడ్ సాగు చేస్తే లాభాలు వస్తుందనేటువంటి ఇదైతే రైతులు ఎదురు చూడడం అనేటువంటి జరుగుతుంది. ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ప్రస్తుతం సాగు చేసేటువంటి రైతులకైతే లాభాలు రావాలని మనం కూడా కోరుకుందాం.